నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ధర్మపురి అరవింద్ స్థానిక పాత బస్టాండ్ పరిధిలో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశ భవిష్యత్తు కోసం హిందుత్వం మనుగడకు అవసరమైన అన్ని సౌకర్యాలను అందించడానికి కృషి చేస్తున్నారని, విశ్వ గురువుగా ప్రపంచం మొత్తం ఆరాధించే నరేంద్ర మోడీ గెలవాలంటే ప్రతి ఒక్క హిందువు బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఇంటికి ఫ్రీ రేషన్, ఆడపడుచుల ఆత్మాభిమానం భంగం కలగకుండా ఇంటింటికి మరుగుదొడ్డి, అలాగే ప్రతి గ్రామానికి శ్మశాన వాటికలు, ప్రధానమంత్రి సడక్ యోజన ద్వారా నాణ్యమైన రోడ్లను నిర్మిస్తున్న ఘనత నరేంద్ర మోడీకి దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షుడు బొడ్ల రమేష్, బీజేవైఎం కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వందే మాతా కీ వందే. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ. రుద్ర శ్రీనివాస్ గారు, రుద్ర శ్రీనివాస్ గారు, మెట్టిపల్లి అందరూ, వడ్డపల్లి శ్రీనివాస్ గారు, శంకు సుధాకర్ గారు, అందరు ఇక్కడ రావాలి ప్లీజ్. అందరూ
కుంట కోరుట్ల నియోజక ప్రజలందరూ భారీ మెజార్టీ 62,000 ఓట్లు భారతీయ జనతా పార్టీకి వేసినందుకు ప్రతి ఒక్కరి ఓటర్కు ఈ రోజు భారీ మెజార్టీతో 13వ తారీఖు నాడు ఎలక్షన్ లో భారీ మెజార్టీ.
మెట్టిపల్లి మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ అన్నగారికి భారీ ఎత్తున మెజార్టీ ఇవ్వాలని డాక్టర్ రవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఆశీర్వాదం వచ్చిందా అమ్మా? ఇంటింటికి వచ్చినాయి, ఊళ్ళో వచ్చినాయి. జర చేతులెత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అక్క చెల్లెళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కేసీఆర్ మోసం చేసిండు, ఒక్క ఇల్లు కట్టియలే. ఇప్పుడు కాంగ్రెస్ వాడు వచ్చిండు, 4000 పెన్షన్ ఇస్తుండా? ఇస్తున్నా? మున్సిపాలిటీ రాలే సుఖేందర్. అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి ఇమీడియట్ గా ఎలక్షన్లు రాగానే మీ అందరు గ్యాస్ కనెక్షన్లు వస్తాయి. అప్లికేషన్లు రాని పెట్టుకున్న వాళ్ళు కూడా రేపు ఎన్నికలు రాగానే ఎంపీ కార్యాలయంలో మీ డీటెయిల్స్ నేను తెప్పించుకుంటా, వాళ్ళందరూ కూడా ఇస్తే లిమిట్ లేదు. మెట్పల్లిలో తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా గ్యాస్ కనెక్షన్ ఇస్తారు నరేంద్ర మోడీ. 5 లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఆయుష్మాన్ భారత్ ఇస్తున్నాడు. మనందరికీ 4 ఏళ్ళకెళ్ళి ఫ్రీ రేషన్ ఇస్తున్నాడు. ఇంకా 5 ఏళ్ళు ఫ్రీ రేషన్ ఇస్తాడు. 4 సంవత్సరాల నుంచి ఫ్రీ రేషన్ చెప్పలే మేము.